GVR and S College of Engineering and Technology, Budampadu. 2007 సంవత్సరంలో ఎస్జీవీఆర్ఎస్ ఎడ్యుకేషనల్ సొసైటీ చే స్థాపించబడిన సంస్థ మన GVR and S College of Engineering and Technology. ఈ సొసైటీని ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ మరియు మేనేజ్మెంట్ రంగాల్లో ఉన్నత విద్యను ప్రతి విద్యార్థికి అందించి అద్భుతమైన నైపుణ్యాలతో వారి కలలను సాకారం చేసుకోవడానికి మరియు విద్యార్థులు అంతా కూడా ఉన్నత శిఖరాలను చేరుకోవాలనే ముఖ్య లక్ష్యంతో highly certified and experienced number 1 teaching faculty చే నూతన విద్యా విధానాలతో ఇంజనీరింగ్ విద్యా రంగంలో అదిరిపోయే ఫలితాలతో సంచలనాలు సృష్టిస్తూ ముందుకు దూసుకెళ్తున్న సంస్థ మన GVR and S College. Courses offer: diploma, computer science and engineering, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. BTech లో computer science and engineering, artificial intelligence and data science, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. MTech లో computer science and engineering, VLSI and embedded systems, power systems, CAD or CAM and MBA. GVR and S engineering కాలేజీలో విద్యార్థులకు ప్రామాణిక విద్యతో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్, మోడల్ ల్యాబ్లు, అనుభవజ్ఞులైన అధ్యాపకులు అందుబాటులో ఉంటారు. ప్లేస్మెంట్ ట్రైనింగ్, ఇంటర్న్షిప్ అవకాశాలు, ప్రాజెక్ట్ గైడెన్స్ మరియు కో కరికులర్ యాక్టివిటీస్ ద్వారా విద్యార్థుల సంపూర్ణ అభివృద్ధికి మా కాలేజ్ కట్టుబడి ఉంటుంది. ఏఐసిటిఈ అప్రూవల్ తో పాటు మంచి విశ్వవిద్యాలయ అనుబంధంతో విద్యార్థులకు బలమైన కెరీర్ బేస్ ను అందించబడుతుంది. మీ భవిష్యత్తుకి బలమైన పునాదిని GVR and S engineering college తో నిర్మించుకోండి. మరిన్ని వివరాలకు మరియు అడ్మిషన్లకై సంప్రదించండి. GVR and S College of Engineering and Technology, Budampadu.
Srikalahasti పట్టణంలోని 4 మాడ వీధుల్లో కరపత్రాలు చేత పట్టుకుని ఏడాదిలో చేసిన సంక్షేమ అభివృద్ధి పనులను MLA బొజ్జల సుధీర్ రెడ్డి ప్రజలకు వివరించారు. పార్టీ కార్యకర్తలతో కలిసి ప్రతి దుకాణంకి వెళ్లి దుకాణ యజమానులతో ఆప్యాయంగా పలకరించి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఏదైనా ఉంటే తన దృష్టికి తీసుకురావాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏడాది పాలనలో శ్రీకాళహస్తిలో రౌడీయిజాన్ని పూర్తిగా భూస్థాపితం చేశానని, అదేవిధంగా శ్రీకాళహస్తి ఆలయంలో దళారీ వ్యవస్థను అడ్డుకట్ట వేశానని, ఆయన అభివృద్ధి సంక్షేమం స్కిట్ కాలేజీని మళ్లీ ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందన్నారు. శ్రీకాళహస్తిలో ఎప్పటికీ బొజ్జల గోపాలకృష్ణారెడ్డి పరిపాలన లాగే ఉంటుందని అన్నారు.
బాగుందా? బాగానే ఉందా?
తర్వాత అన్ని ఇబ్బంది లేవు కదా? డబ్బులు వసూలు చేస్తున్నారు ఎవరన్నా?
అందుకే ఇప్పుడు రావడం మానేసారు సార్, ఇది వద్దనేసి.
Opposite opposite.
Okay sir,
అందరూ ఈరోజు ఉన్నాం ఎమ్మెల్యే అందరూ లేదు.
నాన్న దగ్గర నుంచి ఏం లేదు, బాగుంది.
సరేనా?
ఇవన్నా చేస్తున్నా.
పాంప్లెట్ ఫోటో, అసలు పాంప్లెట్ ఫోటో. థర్డ్ ఇయర్ ఎక్కడ చదువుతున్నారు? Chennai. Okay, all the best. So how you think the governance is? You're doing a good governance here. You're happy with the way we are working? Now you are happy, not before. <laughs> And this is 1 year what we have developed. And tell your open school, college, tell your parents. Shivam to Shivam. Now the new road is starting. You want to go to Chennai, is easier way. Okay. Buses ఎక్కడికమ్మా? We have no buses here to Chennai. We have frequent buses to ఎక్కడ ఏ కాలేజ్ మీరు? సవితా ఎడొస్తుంది? Oh, that end. Will plan. Let me ask what we can. Shop problem లేదు కదా? డబ్బులు ఏం లేదు. మీరేం చేస్తారు? షాప్ చేస్తారా? ఆరోగ్యం జాగ్రత్త.
My request is I want good. I'm very happy with you. Every shop should have CCTV footage. తొలిగడి కార్యక్రమంలో భాగంగా నాలుగైదు తిరుగుతా ఉన్నాం. దీంట్లో భాగంగా మరి ముందుగా వెళ్ళిన తర్వాత ఈ షాప్ కీపర్స్ నాలుగు క్వశ్చన్ అడుగుతున్నాం. రౌడీజం ఎలా ఉంది, తగ్గిందా లేదా, పాతకాలంలో మరి పండగన్నా పురస్కారాలన్నా ఎవరు బర్త్డే అయినా ఎవరు డెత్ డే అయినా డబ్బులు కలెక్ట్ చేయడం పాతకాలంలో చూసాం. పాత ఎమ్మెల్యే ఎవరైతే మధుసూదన్ ఉన్నాడో వాడైతే తీసుకొచ్చి ఏకంగా టెంట్ వీధులు బ్లాక్ చేసేసి 2 రోజులు బాగా గుర్తున్నారు. ఏ సంవత్సరం లేదు, 2 years back అయినా దగ్గర ఒక పెద్ద ఇలా ఈశ్వరుడు ఈయనే అన్నట్టు ఫీల్ అయిపోయి టెంట్లు వేసుకుని అందరికి బర్త్డే పార్టీ 4 ఈదులు కవరేజ్ ఇచ్చాడు. అలాంటి లేకుండా అవన్నీ కూడా దేవతామూర్తులు తిరిగే స్థలంలో ఈయన బర్త్డే పార్టీలు చేసుకోవడం పూర్వం అవన్నీ లేకుండా ఎక్కడ ఇబ్బందులు లేకుండా డెవలప్మెంట్ కేంద్రంగా పనిచేస్తున్నందుకు అందరూ ఆనందం కూడా హర్షం వ్యక్తం చేశారు. It's drug free Kalahasti. ఇంతకుముందు ఎక్కడ చూసినా కూడా గాంజా కావచ్చు, ఈ కోకేన్లు కావచ్చు, అవి ఇవి దొరుకుతూ ఉండే. ఎక్కడ కూడా గాంజా అనే మాట లేకుండా అన్ని కూడా కట్ ఆఫ్ చేసుకుని ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మరి వాళ్ళ తోకలు కట్ చేసాం. లా అండ్ ఆర్డర్ కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా ఇప్పుడు అందరిని అడిగాను, ఎవరన్నా డబ్బులు అడుగుతున్నారా, ఎవరన్నా వచ్చి అరెస్ట్ చేస్తున్నారు? లేదు సార్, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ కూడా చిన్న ఇది లేదు, బ్రహ్మాండంగా హ్యాపీగా ఉంది అని చెప్పి వాళ్ళు చెప్పడంలో నాకు చాలా ఆనందంగా ఉంది. అట్నే ఈ సైడ్ డ్రైన్స్ అనేది నాకు మీ అందరూ తెలుసు, నాకే పర్సనల్ ఓసిడి ప్రాబ్లం. ఆ ఓసిడి ప్రాబ్లం అంటే ఆ క్లెన్లీనెస్ లేకపోతే నాకు కూడా ఇబ్బందికరం. సో పర్సనల్ గా ఇక్కడున్న డ్రైనేజ్ సిస్టమ్ కూడా డెవలప్ చేస్తాం. మొన్న డేవి తుడాలో కూడా దగ్గర దగ్గర 6 కోట్ల రూపాయలు వాళ్ళు శాంక్షన్ చేయడం జరిగింది. ఫుట్ పాత్స్ కావచ్చు, డ్రైన్స్ కావచ్చు. ఇక్కడ కూడా నాకు చూస్తే నాకు చెట్లు అంటే ఇష్టం, కానీ ఎక్కడ చూస్తే కాంక్రీట్ జంగల్ తప్ప చెట్లు లేవు. తప్పకుండా ఈ ఉన్న దాంట్లో కూడా ఎక్కడెక్కడ చెట్లు పెంచొచ్చు, అదే దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తాం. అట్నే ఇక్కడ కూడా సైడ్ డ్రైన్స్ చూశాను ఇప్పుడు వచ్చేటప్పుడు. ఈ సైడ్ డ్రైన్స్ లో కూడా ఆ చెత్త అంతా కొద్దిగా పేరుకుపోయి ఉంది. అదంతా ఎందుకంటే వీళ్ళు షాప్ లో ప్లాస్టిక్ డబ్బాలో లేకుండా వాటర్ బాటిల్స్ వేస్తారు, ఆ వాటర్ బాటిల్స్ చక్కగా చేస్తారు. రేపు మార్నింగ్ కూడా అవన్నీ కూడా క్లీన్ చేసి పెట్టాం. అట్నే ఇంకా ఒక 2 months నుంచి కూడా పోలీసు వాళ్ళు కూడా నేను ఒక డిఫరెంట్ లెవెల్లో డిఫరెంట్ వేలో పెట్టానండి. అందరం కూడా ఇప్పుడు మఫ్టీలో కూడా తిరుగుతారు. మోస్ట్ ఆఫ్ the police మఫ్టీలో తిరిగి ఎక్కడెక్కడ షాప్స్ ఏమేం చేస్తున్నారు, ఏమైనా అనుమాన పరంగా ఉందా, ఎక్కడ ఏమేం చేస్తున్నారు అని చెప్పి అది డ్రోన్ తో కూడా ఎక్కడన్నా 10 మంది కన్నా 5 మంది కన్నా ఎక్కువ ఉంటే ఆటోమేటిక్ గా డ్రోన్ సిగ్నల్ ఇస్తుంది. అలాంటి డ్రోన్స్ ఎక్విప్మెంట్ కూడా కొన్నాం, అవి కూడా అందుబాటులోకి వచ్చినాయి. ఇవన్నీ కొత్తలో టెక్నాలజీ కూడా మార్చుకొని డ్రోన్ కూడా మేము పసిగట్టి పట్టే పరిస్థితి ఉంటుందని చెప్తున్నా. అట్లా ట్రాఫిక్ కూడా కొద్దిగా ఎక్కువైంది. ఎందుకంటే ఇంతమంది ఫుట్ఫాల్ తక్కువ ఉంది, ఇప్పుడు ఫుట్ఫాల్ ఎక్కువైంది. కాబట్టి ట్రాఫిక్ ఒక పోలీస్ స్టేషన్ కూడా సపరేట్ గా టౌన్ కి బస్ స్టాప్ దగ్గర పెట్టాలని చెప్పి మళ్ళీ దీని మీద ఒక కార్యక్రమం డ్రైవ్ చేస్తున్నాం. అట్నే ఈ modernisation of bus stop take up చేస్తున్నాం. ఒక 2.8 crores తోని శాంక్షన్ రాబోతుంది. అది కూడా అన్ని పెట్టున్నాం. మోడర్న్ బస్ స్టాప్ లాగా తీర్చిదిద్దుతాం. అట్లనే ఏదైతే హాస్పిటల్ దగ్గర నుంచి డబుల్ రోడ్ ఉందో దాన్ని తీసుకెళ్లి బైపాస్ కలిపేసి బస్సెస్ కూడా ఇక్కడి నుంచి ఏం ఆలోచన, అటు నుంచే బైపాస్ నుంచి రావాలా, బస్ డిపోకి రావాలా, తిరిగి బైపాస్ నుంచే వెనక్కి వెళ్ళిపోవాలి. అప్పుడు ట్రాఫిక్ లేకుండా అరగట్టచ్చు అని చెప్పి తెలియజేసుకుంటూ, అట్లనే sanitization as told you is the most important thing what I'm concentrating. పొద్దున్నే ఇక్కడ టౌనే కాదు, ఓవరాల్ కూడా శానిటైజేషన్ దాన్ని గట్టిగా ప్రాధాన్యత ఇస్తున్నాం. అట్లనే టెంపుల్ డెవలప్మెంట్ కింద ఇంకొక నాకు తెలిసి 15 days లో 4.88 crores అని బండ్ అనేది అప్పుడు మీకు అందరు ప్రెస్ వాళ్ళు కూడా చూపించాను, మీకు ఒక విజువల్ పాయింట్ చూపించాను ఎలా చేస్తుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేశాను. అదే రకంగా 4.8 crores చేస్తున్నాం. అంటే రేపు పొద్దున శివం టు శివము అట్లనే కొండ చుట్టూ రోడ్స్ కూడా కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేయబోతున్నాం. రేపు మార్నింగ్ అది కార్యక్రమం ఉంటది. అట్నే ఈ స్ట్రీట్ లైట్స్ ఎక్కడ చూసినా కూడా మేము ఇప్పుడు ఇంటింటి తిరిగేటప్పుడు ఎక్కడ గుడ్డి గుడ్డి తిరుగుతున్నాం. మీరు అందరూ తెలుసు, ప్రెస్ వాళ్ళు కూడా తెలుసు, టార్చ్ లైట్ మీరు వేసుకొని మేము తిరుగుతున్నాం. అవన్నీ కూడా స్ట్రీట్ లైట్స్ అన్ని కూడా మార్చి బ్రహ్మాండంగా చేయడం జరిగింది. అంటే తర్వాత టూడా గురించి మాట్లాడాము. ఇంకోటి ఇంపార్టెంట్, నా వచ్చే సంవత్సరం పెడదాం, ఇది కూడా టార్గెట్ పెడదాం. వచ్చే సంవత్సరం లోపల ఈ కొండమిట్ట ఏ ప్రాంతంలో గుడి పక్కన ఏమైతే ఉన్నాయో వాళ్ళందరికి కూడా ఎంజాయ్మెంట్ పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేయబోతున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు, నేను నా ఎలక్షన్స్ ప్రామిస్ కూడా చేశాం, కలెక్టర్ గారు కూడా మాట్లాడడం జరిగింది. దాని మీద ఒక ఇమీడియట్ యాక్షన్ కూడా ప్లాన్ స్టార్ట్ అయింది. ఏమైతే ఈ కొండమిట్ట, ఎన్టీఆర్ నగరు, తర్వాత దుర్గమ్మ తిప్ప ఇవన్నీ కూడా అనాథరైజ్డ్ గా కట్టున్నారు కొండల మీద. ఇప్పుడు మేము కలెక్టర్తో నిన్న కలెక్టర్ దగ్గర పోయినప్పుడు మాట్లాడినప్పుడు ఏమన్నారంటే 1:1 ల్యాండ్ ఇవ్వాలి. సో ఈ ల్యాండ్ అంతా కూడా ఎంత ఉందో కొలత డ్రోన్ ద్వారా కొలతలు వేసుకొని అంత ల్యాండ్ కాళహస్తిలో ఎక్కడైనా ఏమూలం ఇవ్వచ్చు, ఇచ్చి స్వామివారికి ఇచ్చిన తర్వాత ఈ ల్యాండ్ తద్వారా ఈ ల్యాండ్ ఇమీడియట్ గా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో ఎవరు కట్టుకొని ఎప్పటి నుంచో 40-50 సంవత్సరాలు ఉన్నారో వాళ్ళందరూ కూడా పట్టాలు ఇచ్చి ఎంజాయ్మెంట్ పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేస్తాం. అట్నే ఏదైతే కొండమిట్ట ప్రాంతంలో ఒక పైప్ లైన్.